Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం రెండుగా చీలిపోయిందా, రెండు వర్గాలు అయిపోయిందా? ఎందుకంటే రీసెంట్గా షర్మిల గారు వాళ్ళ అబ్బాయి పెళ్లి జరిగింది, దానికి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వలేదు. ఆయనతో పాటు మిగతా కుటుంబ సభ్యులు కూడా ఎవరు వెళ్ళలేదంటూ కూడా వార్తలు అయితే వెలుగులోకి వచ్చాయి. సో దాని గురించి.
యా, నిన్న కూడా మనం చెప్పుకున్నాం. యాక్చువల్గా జగన్ వెళ్తాడా లేదనేది చివరి వరకు కూడా సస్పెన్స్గా ఉన్నింది. బట్ నిన్న 5:30కి పెళ్ళి అయింది, కానీ జగన్ వెళ్ళలేదు. షర్మిల ఫోటోలు కూడా రిలీజ్ చేసింది. అయితే పెళ్లి ఫోటోలు ఇంకా రిలీజ్ చేయలేదు. బట్ హల్దీ ఫోటోలు, ఫంక్షన్ ఫోటోలు రిలీజ్ చేసింది. అందులో క్లియర్గా ఇటు షర్మిల, షర్మిల కొడుకు, షర్మిల కోడలు, షర్మిల వియంకులు అంటే అమ్మాయి ప్రియా అట్లూరి, ప్రియా అట్లూరి వాళ్ళ అమ్మ నాన్న బ్రదరు వాళ్ళు ఉన్నారు. ఇటువైపు నుంచి షర్మిల బ్రదర్ అనిల్ కుమార్, షర్మిల కూతురు అంజలి రెడ్డి, విజయమ్మ ఇంతే ఉన్నారు తప్ప ఇంకా వేరే ఎవరు కూడా లేరు ఈ ఫ్యామిలీకి సంబంధించి. మామూలుగా అయితే డెస్టినేషన్ వెడ్డింగ్ అంటేనే లిమిటెడ్ పీపుల్ వెళ్తారు. కానీ లిమిటెడ్ పీపుల్ అయినా కూడా కుటుంబాలు కంప్లీట్గా వెళ్తాయి. మనం చూసాం ఇటలీలో జరిగితే కూడా మన నాగబాబు వాళ్ళ అబ్బాయి వివాహానికి అందరూ వెళ్ళారు, కుటుంబం అంతా వెళ్ళారు. సో ఇక్కడ రాజస్థాన్లోనే కదా ఇది, ఉమైద్ ప్యాలెస్లో జరిగింది, జోధ్పూర్లో. సో అది పెద్ద విషయం కాదు వెళ్ళడానికి. అయినా ఎందుకు వెళ్ళలేదు, ఓన్లీ జగనే వెళ్ళలేదు, భారతిరెడ్డే వెళ్ళలేదు అని అనుకున్నారు అందరూ ఇప్పుడు. కానీ జగను భారతిరెడ్డి కాకుండా వాళ్ళ ఫ్యామిలీనే చీలిపోయింది అని ఇప్పుడు కథనాలు వస్తున్నాయి. అంటే జగను, భారతిరెడ్డి, తర్వాత అవినాష్ రెడ్డి ఫ్యామిలీ వెళ్ళలేదు, ఇటు జగన్ మేనత్త తరపున విమలారెడ్డి తరపు నుంచి కూడా వెళ్ళలేదు అంటున్నారు. అంటే రాజకీయంగా షర్మిల రంగంలోకి దిగడంతో కుటుంబం చీలిపోయింది రెండుగా. ఎందుకంటే గత కొంతకాలంగా విమలారెడ్డి కూడా గట్టిగా యాంటీ షర్మిల స్టాండ్ తీసుకున్నట్టు కనబడుతుంది. అంటే రాజశేఖర రెడ్డి వాళ్ళ సిస్టర్ అనమాట ఆమె, మేనత్త. సో ఆమె క్లియర్గా ఏం చేస్తుందంటే అనేక పాస్టర్లను కలిసి వైసీపీకి ప్రచారం చేస్తుంది ఆమె క్లియర్గా. ఇంకోవైపు బ్రదర్ అనిల్ కుమార్ కూడా పాస్టర్లను కలుస్తున్నాడు. అంటే రెండుగా వీళ్ళు ఫ్యామిలీ విడిపోయింది. వీళ్ళు క్రిస్టియన్ కమ్యూనిటీని కూడా రెండుగా చీల్చడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పటివరకు మెజారిటీ క్రిస్టియన్ కమ్యూనిటీ జగన్తో ఉంది, దాన్ని చీల్చడానికి కూడా షర్మిల పనిచేస్తుంది. సో జగన్ అండ్ జగన్ వైపు ఉన్న ఫ్యామిలీ అందరూ కూడా ఏం డిసైడ్ అయ్యారంటే, షర్మిలని మనం ఫ్యామిలీ అని చెప్పి టాలరేట్ చేస్తే ఆ అమ్మాయి దానికి తగినట్టుగా రెసిప్రొకేట్ అవ్వట్లేదు. తను ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, రాజకీయాలు వేరు ఫ్యామిలీ వేరు అన్నట్టుగా లేదు షర్మిల. షర్మిల ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టడానికే ట్రై చేస్తుంది. తనకు రాజకీయ జీవితమే ఇంపార్టెంటు, రాజకీయంగా పదవులు అవే ఇంపార్టెంటు, ఫ్యామిలీ కాదు అన్నట్టుగా అమ్మాయి బిహేవ్ చేస్తుంది. అందుకని ఫ్యామిలీ విషయాలను కూడా బయటికి తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంది. సో కాబట్టి మనం కూడా అంతే దూరంలో ఉండాలి అనేది జగన్ అండ్ జగన్ వైపు ఉన్న బంధువులంతా కూడా డిసైడ్ అయినట్టు కనబడుతుంది. అంటే ఒక రకంగా షర్మిలని దాని ఏమంటారు, ఒక రకమైన దూరం పెట్టేశారు, బహిష్కరణ అనే అంత స్థాయిలో చెప్పలేం. కానీ ఆ అమ్మాయి పెళ్ళికే వెళ్ళలేదంటే ఇంక దేనికి వెళ్తారు? సో అది వెరీ ఇంపార్టెంట్.
Yes sir.
అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఆల్రెడీ నిశ్చితార్థానికి వచ్చాడు కదా జగన్ వచ్చాడు, భారతీరెడ్డి వచ్చింది, మరెందుకు పెళ్ళికి వెళ్ళలేదంటే నిశ్చితార్థానికి పెళ్ళికి మధ్య అనేక మార్పులు వచ్చేసాయి స్పీడ్గా. ఎందుకంటే నిశ్చితార్థమైన ఒక 1 వీక్కే షర్మిల టూర్ వేయడం మొదలుపెట్టింది ఆంధ్రప్రదేశ్లో. ఆమె డే 1 నుంచి ఛార్జ్ తీసుకున్న, పీసీసీ ప్రెసిడెంట్గా ఛార్జ్ తీసుకున్న డే 1 నుంచి కూడా ఫోకస్డ్గా జగన్నే విమర్శిస్తుంది. సో దాంతో అంతవరకు ఏంటంటే పుకార్ల రూపంలో ఉండేవి, షర్మిలకి ఆస్తి లేదంట, షర్మిలకి రాజకీయంగా జగన్ ఏమీ ఇవ్వలేదు, దాంతో ఆమె జగన్ మీద కోపంతో తెలంగాణలో పార్టీ పెట్టింది అన్న విమర్శలు గతంలో ఉన్నాయి. కానీ అప్పుడు ఏమనుకున్నారంటే అందరూ నిజంగా జగన్ మీద కోపం ఉంటే అక్కడ పెట్టాలి కానీ తెలంగాణలో ఎందుకు పెట్టింది, కాబట్టి అది ఉండకపోవచ్చు, సో జగనే ఈమెని ఇక్కడ పెట్టించి ఉండొచ్చు, కేసీఆర్కి అనుకూలంగా ఈమె కేసీఆర్ వ్యతిరేక ఓట్లను చీల్చడానికి ఇక్కడ ఉంది, ఇలా రకరకాల కథనాలు వచ్చాయి. ఇంకొక దశలో బీజేపీ బాణం అని కూడా వచ్చింది. సో ఈ క్రమంలో ఆమె congress లో చేరడం అనేది ఒక షాకింగ్ ఫస్ట్. రెండోది అది ఆంధ్రప్రదేశ్ పీసీసీ ప్రెసిడెంట్గా ఆమె రంగంలోకి దిగడం కూడా చాలామందికి షాకింగే. సో దీని వెనక చంద్రబాబు ఉన్నాడని వైసీపీ ఆరోపిస్తుంది. బట్ చంద్రబాబు ఉన్నా లేకపోయినా ఆమెకంటూ ఒక ఆస్పిరేషన్స్ క్లియర్గా కనబడుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు చెప్పినట్టుగా ఆమె చంద్రబాబు స్క్రిప్ట్ చదివే వ్యక్తిలాగా కూడా కనిపించట్లేదు. క్లియర్గా ఆమెకు ఫోకస్డ్గా ఉంది, జగన్ మీదనే ఆమె ఫోకస్ అంతా. దానికి ఒక కారణం ఏంటంటే వైఎస్ఆర్ లెగసీ జగన్కి వెళ్ళింది కంప్లీట్గా, ఆమె వైపు లేదు. సో దాన్ని తన వైపు తీసుకోవాలి. ఎందుకంటే మామూలుగా షర్మిల వితౌట్ వైఎస్ఆర్ అయితే నోబడి. ఎందుకంటే ఆమె జగన్లాగా ప్రజల్లో ఉండి పోరాడి తనకంటూ ఒక అస్తిత్వాన్ని ఏమీ తెచ్చుకోలేదు ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ 2 ఏళ్ళు పోరాడింది కానీ ఇక్కడేమి రాలేదు ఆమెకి. సో అలాగా జగన్ అంటే ఇప్పుడు ఓన్లీ వైఎస్ఆర్ లెగసీతోనే రాలేదు. తను ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రజలతో ఉన్నాడు, అనేక పోరాటాలు చేశాడు, జైలుకి వెళ్ళాడు, సోనియా గాంధీని ఎదిరించాడు. ఇవన్నీ ప్రజల్లో ఒక నాయకత్వాన్ని ఆయనకు సుస్థిరంగా చేశాయి.
లేకపోతే ఎన్టీఆర్ తర్వాత ఎవరు కూడా అంత మెజార్టీతో గెలవలేదు ఇప్పటివరకు. సో ఆ క్రమంలో జగన్ కంటే ఓన్లీ వైఎస్ఆర్ లెగసీని పెట్టుకొని అతను రంగంలోకి దిగలేదు. దాంతోపాటు తను కూడా ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అవ్వడానికి తను చాలా 10 ఏళ్ల పాటు చాలా కష్టపడ్డాడు, చెమటోడ్చాడు. కానీ షర్మిల పరిస్థితి ఏంటి? ఆమె జగన్కి జైల్లో ఉన్నప్పుడు అక్కడ పాదయాత్ర చేసింది తప్ప ఆ తర్వాత ఎప్పుడు ఆమె ఇండిపెండెంట్ నాయకురాలుగా అక్కడ ఏమీ ఎదగడానికి ఏమీ ట్రై చేయలేదు. ఇక్కడ వచ్చేసింది, ఇక్కడ అనేకం ట్రై చేసింది, ఇక్కడ ఫెయిల్యూర్ అయింది. సో ఒక రాష్ట్రంలో ఫెయిల్ అయ్యి ఇంకొక రాష్ట్రంలోకి వెళ్ళి సడన్గా 10 ఏళ్ల తర్వాత వైఎస్ఆర్ చనిపోయినాక, జగన్ అధికారంలోకి వచ్చినాక, ఇప్పుడు 10 ఏళ్ళు అయిపోయినాక వెళ్ళి నేను వైఎస్ఆర్ ఆశయాల కోసం పనిచేస్తాను అని అంటే ఎవరైనా కూడా ఏమడుగుతారు? నువ్వు ఇన్ని రోజులు ఏం చేసావమ్మా అని అడుగుతారు. ఇన్ని రోజులు నువ్వు వైఎస్ఆర్ ఆశయాల కోసం ఎందుకు పనిచేయలేదు అని అడుగుతారు కదా. అట్లాగే ఇన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అయిపోతూ ఉందని ఇప్పుడు చెప్తున్నావు, నాశనం అయితే 10 ఏళ్ళుగా నువ్వెందుకు ఇక్కడ పనిచేయకుండా తెలంగాణకి ఎందుకు వెళ్ళావు? నువ్వు మొన్నటి వరకేమో తెలంగాణ నాశనం అయిపోతుంది, తెలంగాణ నా ఊపిరి అని మాట్లాడినావు, ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ నా ఊపిరి అని మాట్లాడుతున్నావు, రేపొద్దున మళ్ళీ ఇంకొక రాష్ట్రానికి వెళ్ళవని గ్యారంటీ ఉంది అన్న ప్రశ్నలు ఆమెకి ఎదురవుతున్నాయి. రెండోది, మీ నాన్నని congress పార్టీ ఒక దొంగని పిలిచింది, ఒక ఎఫ్ఐఆర్లో పెట్టింది అని నువ్వే చెప్పావు మాకందరికీ, ఇప్పుడు వచ్చి నువ్వే congress పార్టీకి ఓటేయండి, congress పార్టీని గొప్పదని చెప్తున్నావు. సో దీన్ని నిన్ను ఎలా నమ్మాలి అన్న ప్రశ్నలు వస్తున్నాయి. అందుకని ఆమె ఏం చేస్తుందంటే స్ట్రాటజిక్గా ఒక ఎమోషనల్ దీన్ని లేపుతుంది. అంటే మా అన్నయ్య నాకు మోసం చేశాడు, మా అన్న ఆస్తిలో వాటా ఇవ్వలేదు, సాక్షి కూడా నాదే, ఇలాంటి ఒక మెలోడ్రామాని ఆమె స్టార్ట్ చేసింది. సో ఇదంతా కూడా ఆమె చేయడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ లెగసీని తను లాక్కోవాలి, జగన్ నుంచి తను మ్యాక్సిమం లాక్కోవాలి. ఆమెకు కూడా తెలుసు 100% వైఎస్ఆర్ లెగసీ ఆటోమేటిక్గా వచ్చేది. మనం అనేక రాష్ట్రాల్లో చూసుకున్నప్పుడు ఎక్కడ కూడా ఇప్పుడు ఇక్కడే చూద్దాం, ఎన్టీఆర్ లెగసీ ఎవరికి వెళ్ళింది? చంద్రబాబుకి వెళ్ళింది. బాలకృష్ణకి రాలేదు, లేకపోతే పురంధేశ్వరికి రాలేదు, ఎన్టీఆర్ ఫ్యామిలీలు ఎవరికి రాలేదు. ఆ లెగసీ అంతా చంద్రబాబుకే వెళ్ళింది. దాన్ని లాక్కోవడానికి ఇవాళ చంద్రబాబు ఉన్నంతకాలం ఎవరికి కూడా సాధ్యం కాదు. ఎందుకంటే అది ఓన్లీ చంద్రబాబు ఏదో అనర్హుడుగా లెగసీని పెట్టుకొని బతకలే. చంద్రబాబు కూడా ఒక ఇండిపెండెంట్ నాయకుడిగా ఎదిగారు. ఈవెన్ ఎన్టీఆర్ ఉన్నప్పుడు కూడా మొత్తం పార్టీని నిర్మించింది చంద్రబాబే. కాబట్టి చంద్రబాబు కూడా అలాగా ఇండిపెండెంట్ నాయకుడిగా ఎదగడానికి ఆయనకు టైం పట్టింది, ఎదిగాడు కాబట్టి ఎన్టీఆర్ లెగసీ ఆయనకు ఉపయోగపడింది. కానీ ఎదగకుండా ఎన్టీఆర్ లెగసీ ఆయన ఉపయోగించుకోలేదు. సేమ్ జగన్ది కూడా ఇక్కడ అదే కాంటెక్స్ట్. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఈమె సడన్గా ఇప్పుడు నాకు వైఎస్ఆర్ లెగసీని ఇవ్వండి, వైఎస్ఆర్ అభిమానులంతా నా వైపు వచ్చేయండి, congress ని గెలిపించండి అంటే ఏమి జరగని పని.
ఓకే.
అందుకని ఈమెం చేస్తుందంటే జగన్ని వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేస్తుంది, జగన్ ఇమేజ్ దెబ్బతీయడానికి ట్రై చేస్తుంది, జగన్ ఒక క్రిస్టియన్గా ప్రొజెక్ట్ చేసి క్రిస్టియానిటీకి అన్యాయం చేశాడు జగన్ అని కూడా చెబుతుంది. ఇలాగే ఆమె అనేక యాంగిల్స్ నుంచి జగన్ని అటాక్ చేస్తుంది. ఎవరు కూడా షర్మిల చేసినంత సివియర్ అటాక్ ఎవరు చేయలేదు. దాంతో జగన్ కూడా డిసైడ్ అయిపోయినట్టు తెలుస్తుంది, ఈమె మన చెల్లెలు అని పెళ్ళని ఇవన్నీ మనం చూస్తే కుదరదు, మన కొంప మునుగుతుంది ఇక్కడ, కాబట్టి ఆమెను ఎనిమిగా డిక్లేర్ చేసేద్దాం క్లియర్గా, అప్పుడు ఫైట్ ఈజీ అవుతుంది. ఎప్పుడైతే ఆమె ఎనిమి అని డిక్లేర్ కాలేదనుకో వైసీపీలో కూడా కొంత గందరగోళం ఉంటుంది.